అనుకోండి, లోపల ఎంత బాధపడతాం అవునండి. ఆహా, అధర్మ మార్గంలో ఒకవేళ చేశామనుకోండి, కొంత లాభమే వచ్చింది అనుకోండి, కానీ కొన్ని రోజులు మదన పడతాం, తప్పు చేశాము చేశాము అనేది మదన పడుతుంటాం, లోపల బాధపడతాం. ఎందుచేతంటే అంతరంలో ఉంది ఆత్మ కాబట్టి. ఇది ఎప్పుడు తెలుసుద్ది? నువ్వు దేవుని
పేరు ఆంజనేయులు తెలుసు కదా అందరికీ. రేపు పద్నాలుగో పద్నాలుగో తారీఖు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. అందరూ తప్పకుండా రావాలి. ఎందుకంటే ఇప్పుడు మేడం గారు చెబుతుంది రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చానని చెబుతుంది, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చి వన్ డే క్లాస్ చెబుతుంది. మరి మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? చెప్పాలని లేదా మనకేమి? మనమేం నేర్చుకోవాలనేది లేదా? ఎప్పుడు జ్ఞానులుగానే ఉంటారా, లేకపోతే ఏమన్నా కొంచెం ఎదుగుదామనే ఆలోచన ఏమన్నా వస్తుందా? చెప్తానే ఉన్నారు అందరూ గురువులు, ఎన్నో జన్మల నుంచి వచ్చాము, ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోమని చెబుతున్నారు. మరి ఇట్లాంటి జన్మలు ఎన్నో వచ్చి నేను చెబుతానే ఉన్నారు, కానీ మళ్ళీ ఇల్లు ఇల్లాలు అన్నీ ఈ చుట్టూతానే తిరుగుతున్నాం. మరి వాడి చుట్టూతా తిరగాలి, కానీ వాడి చుట్టూతా తిరిగినా కానీ దీంట్లో ఉండమని చెబుతున్నారు. మరి వాళ్ళు మీరు ఇంత దయచేసి ఇంత కార్యక్రమాన్ని వన్ డే క్లాస్ తీసుకున్నారు కాబట్టి తప్పకుండా రేపు రాఘవరావు గారు, రాఘవరావు గారు ఎందుకంటున్నానంటే నడియాడే గురువు ఎవరంటే పత్రిజీ గారు ఏమైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఆచరించి.
ఒకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ప్రతి గురువారం మన పాత గుంటూరు బాలాజీ నగర్ నాలుగో లైన్లో, ఐదో లైన్లో సచివాలయం దగ్గర మరి రోజా గారు మేడం గారికి, భారతి గారు మేడం గారికి ఇక్కడ అందరి సహకారం ఉంది కాబట్టి మీకు ఈ కర్తవ్యం.